హాయ్ హలో, నేను మీ Veena. Welcome to Veena food and vlogs. ఈరోజు మీ అందరి కోసం చాలా ఈజీగా mutton curry చేసి చూపించబోతున్నానండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నేను చేసే మెథడ్లో చాలా సింపుల్గా ఈజీగా చేసి చూపిస్తానండి. Mutton curry అంటే చాలా హడావిడి చేస్తూ చేస్తూ ఉంటారు కదా, ఈజీగా ఇలా చేసేసుకోండి మీరు కూడా. కావాల్సిన పదార్థాలన్నీ తీసేసుకుందాం. అల్లం అండి, ఒక 2 ఇంచుల అల్లం ముక్క తీసుకోవాలి. అలాగే పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, గసగసాలు వేయించి పెట్టుకోవాలి. పచ్చి కొబ్బరి కొద్దిగా, ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలండి, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, ఒక 4-5 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు తీసుకోవాలండి. అన్నీ మిక్సీ పట్టేసుకుందాం. అలాగే పుదీనా, కొత్తిమీర కట్ చేసి పెట్టుకోవాలి. 2 టమోటాస్ మిక్సీ జార్ తీసేసుకొని ఒకటొకటి యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకున్నాం. పచ్చి కొబ్బరి తీసుకోండి. పచ్చి కొబ్బరి ప్లేస్లో ఎండు కొబ్బరి అయినా యూజ్ చేసుకోవచ్చు. అల్లము, పచ్చి కొబ్బరి, వెల్లుల్లిపాయలు, దాల్చిన చెక్క, ఒక 2 దాల్చిన చెక్క వేసుకున్నాం. మిగిలింది తిరుగుబాతులకి వేసుకుందామండి. ఒక 4 లవంగాలు, ఇలాచి పక్కన పెట్టేసుకున్నాం. మిరియాలు కొద్దిగా, అలాగే వేయించి పెట్టుకున్న గసగసాలు కచ్చాపచ్చిగా మిక్సీ పట్టేసుకుని టమోటా కూడా యాడ్ చేసుకుందామండి. ఒక టమోటా మిక్సీలోకి వేసేసుకోవాలి. కొద్దిగా పసుపు, కారము 1 స్పూన్ అండి. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను కాబట్టి కారం కొద్దిగా తక్కువ యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ధనియాల పొడి ఒక 3 స్పూన్స్ ధనియాల పొడి యాడ్ చేద్దాము. పుదీనా, కొత్తిమీర కొద్దిగా తీసుకొని మిక్సీ పట్టేసుకుందాం. జీడిపప్పు కూడా కొద్దిగా తీసుకోండి, టేస్ట్గా ఉంటుంది జీడిపప్పు వేస్తే మటన్ కర్రీకి. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని దాల్చిన చెక్క, 2 ఇలాచి, లవంగాలు, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు యాడ్ చేసుకొని ఫ్రై చేసేసుకుందాం. కుక్కర్లో చేసుకుంటే చాలా తొందరగా అవుతుందండి. మటను ఉడికేదానికి టైం తీసుకుంటుంది కదా, కుక్కర్లో అయితే ఫాస్ట్గా అయిపోతుంది. అన్నిటినీ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకుంటున్నాను. బాగా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలండి అన్నిటినీ. నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నానండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని బాగా వాష్ చేసి తీసి పక్కన పెట్టుకోవాలండి. ఈ సైజ్ కట్ చేసుకుంటే సరిపోతుందండి. బాగా ఫ్రై అయిపోయినాయి కదా ఉల్లిపాయలు. ఇప్పుడు మటన్ యాడ్ చేసేసుకుని ఫ్రై చేసేసుకుందాం. గుర్తుపెట్టుకోండి, మటన్ అనేది బాగా ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకుంటేనే పచ్చివాసన అనేది ఉండదండి, బాగుంటుంది. కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసేసుకోవాలి.
ఒక 5 మినిట్స్ ఆయిల్లో ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాతే మసాలాలు యాడ్ చేసుకోవాలండి. టమోటా కూడా యాడ్ చేసేసుకుందాం. ఒక టమోటా మిక్సీ పట్టాను కదా, ఒక టమోటా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనం అప్పుడే మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ని వేసేసుకుందామండి. ఈ మసాలా కూడా ఒక 5 నిమిషాలు బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. వీటన్నిటిని ఆయిల్లో మనము ఎంత బాగా ఫ్రై చేసుకుంటే mutton curry అనేది అంత టేస్ట్ ఉంటుంది. సాల్ట్ యాడ్ చేసుకుందాం. మీ రుచికి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోండి. నేనైతే రాళ్ళు ఉప్పు యాడ్ చేస్తున్నాను. బాగా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకుందామండి. వాటర్ చూసుకుని మీకు ఎంత కావాలో అంత వాటర్ యాడ్ చేసుకోండి. నేను 2 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. బాగా ఒకసారి మిక్స్ చేసేసుకుని ఈ స్టేజ్లో కొద్దిగా టేస్ట్ చూసి ఉప్పు ఏమైనా తక్కువ ఉందంటే యాడ్ చేసుకొని విజిల్ పెట్టేసేసుకోండి. విజిల్ పెట్టేస్తామండి. నేను 5 విజిల్స్కి పెట్టానండి. విజిల్ అంతా వెళ్ళిపోయిన తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. చూసుకొని విజిల్స్కి పెట్టుకోండి. ఉడకలేదంటే మళ్ళీ కావాలంటే ఒక 2 విజిల్స్ ఎక్స్ట్రా పెట్టుకోండి. నాకు 5 విజిల్స్కి బాగా ఉడికిపోయిందండి. చూపిస్తే చూడండి. చూడండి మటన్ పీస్ అనేది ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో, చాలా వేడిగా ఉంది. చూడండి, చాలా సాఫ్ట్గా చికెన్ లాగా ఉడికిపోయిందండి. మరొకసారి స్టవ్ అంటించి ఇలాగే కొంతసేపు ఉడికించుకుందామండి. ఒక 5 మినిట్స్ ఇలా ఉడికించుకున్నారంటే మటన్ అనేది టేస్ట్ బాగా ముక్కలకు పడుతుందండి. కొద్దిగా పుదీనా కొత్తిమీర లాస్ట్లో ఫైనల్గా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మూత తీసి ఉడికించుకోవడం వల్ల ముక్కలకి బాగా మసాలా అనేది పడుతుందండి. అయిపోయిందండి, రెడీ అయిపోయింది mutton curry. చాలా టేస్టీ టేస్టీగా mutton curry ready అయిపోయింది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నేను చేసింది మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో మరికొద్ది మందికి రీచ్ అవుతుందండి. తప్పకుండా లైక్ చేయండి. చూడండి, చాలా స్పైసీ స్పైసీ mutton curry. మీరు కూడా ఒకసారి వీడియో చూసి ట్రై చేయండి. Thank you for watching.